రామగుండం నగర సమగ్ర అభివృద్ధి సాధన కోసమే తాను కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు మేయర్ బంగి అనిల్ కుమార్ ప్రకటించారు. ప్రగతి సాధనలో ప్రభుత్వ సహకారం అనివార్యమని పేర్కొన్నారు. గెలిచిన 2 నెలల్లో స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తీసుకొచ్చిన 110 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేయనున్నట్లు చెబుతున్న మేయర్ అనిల్ కుమార్ తో మా correspondent Kumar face to face.
BRS పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన రామగుండం నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. పార్టీ మారడానికి గల కారణాలను ఇప్పుడు ఆయన్నే అడిగి తెలుసుకుందాం. ఎందుకని మీరు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు?
రామగుండం ప్రజలందరికీ నమస్కారం. మేము బీఆర్ఎస్ పార్టీలో దాదాపు 4 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము. రామగుండం అభివృద్ధికి ఒక పట్టణ ప్రగతి నిధులు మొదట కొంత వచ్చిన తర్వాత తర్వాత నెలకు దాదాపు 70-80 లక్షలు ఫస్ట్ వచ్చిన తర్వాత తర్వాత 40 లక్షలు లాస్ట్కు ఒక 6 నెలల నుంచి కంప్లీట్గా 6 నెలలు 8 నెలల నుంచి కంప్లీట్గా రావడం కూడా బంద్ అయిపోయినాయి. ఏదైనా పట్టణ అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా నిధులు ఉండాల్సిందే. నిధులు లేకుండా ఎంతమంది లీడర్లున్నా ఎవరున్నా నగరం అనేది అభివృద్ధి కావడం చాలా కష్టం. అదే ధ్యేయంతో బీఆర్ఎస్ పార్టీలో మేము డబ్బుల కోసం మా అప్పుడున్న ఎమ్మెల్యే గారందరము పోయి పార్టీలో అడిగినాం. 100 కోట్ల రూపాయలు ఫస్ట్ 50 కోట్లు, తర్వాత 50 కోట్లు నిధులు రిలీజ్ చేస్తామని చెప్పి మనకు పేపర్ పంపించినారు తప్ప, ఆన్ పేపర్ ఉంది తప్ప మనకు నిధులు రాలేదు. దాని తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఆ నిధులు రావడం బంద్ అయిపోయినాయి. అసలు డబ్బులు లేని లాస్ట్కు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి మన మున్సిపల్ కార్పొరేషన్ దాకా వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో రామగుండం డెవలప్మెంట్ కావాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి నిధులు రావాలి. నిధులు రావాలి అంటే ఖచ్చితంగా మనము ఉన్న ప్రభుత్వ సహకారం ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రభుత్వ సహకారం తీసుకుంటామని చెప్పేసి నా మీద బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లే అవిశ్వాసం పెడదామని చూసినా కానీ నాకు ఎవరు సపోర్ట్ చేయని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో ఉండి అత్యధిక మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, మన రామగుండంలో అవిశ్వాసం ఉండదు, మీరు వేరే పార్టీ అయినా ఖచ్చితంగా మేము మీకే సపోర్ట్ చేస్తాం, మేయర్ నుంచి మిమ్మల్ని తీసేసేది లేదు అని ఘంటాపదంగా మీడియా ముందు ఓపెన్గా చెప్పారు. అంటే వారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా నాకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంత హార్ట్ఫుల్గా, ఓపెన్గా వేరే పార్టీ అయినా కానీ మనం కలిసి పనిచేద్దాం, రామగుండాన్ని అభివృద్ధి చేద్దాం అని చెప్పిన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే గారితో ఉండి రామగుండం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు పార్టీ మారడం జరిగింది. ప్రజలందరూ ఒక సైడ్ ఉంటే నేను ఆపోజిట్ సైడ్ ఉండి నేను ఏం చేయలేను. ప్రజలు ఎటు దిక్కుంటే మేము కూడా అటు సైడే ఉంటాము. ప్రజలకు పాలన చేయాలంటే ఖచ్చితంగా మేము ప్రజలతో ఉండాలా, ప్రజలతో మమేకమై ఉండాలా. ప్రజలు ఎలా చెప్తే అట్లా వినాలి తప్ప మా సొంతంగా మా సొంత డెసిషన్స్ తీసుకొని మేము చేసే పరిస్థితి లేదు. రామగుండం అభివృద్ధి కావాలి అంటే ఖచ్చితంగా మనకు నిధులు కావాలి. వచ్చిన 2 నెలలు కూడా కాకముందే దాదాపు 110 కోట్ల నిధులు మన ఒట్టి రామగుండం కార్పొరేషన్కి తీసుకొచ్చినారు ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు. కాబట్టి ఖచ్చితంగా పార్టీ మారాల్సి వచ్చింది, కాబట్టి మారినాం. మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు 100 కోట్లు తీసుకురావడంలో మన మంత్రివర్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్బాబు గారు సార్ గారికి, అలాగే మా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన సీఎం రేవంత్ రెడ్డి గారి సార్ గారికి, ప్రతి ఒక్కరికి మాకు ఈ నిధులు ఇచ్చినందుకు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గడిచిన 4 సంవత్సరాల కాలంగా ఆశించిన ప్రగతిని సాధించలేకపోయామనేది వాస్తవం. ఇందుకు గల ప్రధాన కారణాలు ఏమిటంటే ఏం చెప్తారు?
ప్రగతి సాధించలేదని కాదు, మనకు అయినంత వరకు ఖచ్చితంగా చాలా వరకు మనం పనులు చేసినాము. మన మున్సిపల్ కార్పొరేషన్తో మనతో అయినంత వరకు ఇంకా ఎక్కువనే పనులు చేసినాము. కానీ ఆ పనులు ఇంకా సరిపోలేదు ప్రజలకు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా పనులు చేయాలంటే ఖచ్చితంగా ఒక కార్పొరేషన్ డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా మనీ అనేది అవసరం, ఫైనాన్స్ అనేది అవసరం. ఫైనాన్స్ లేకుండా మనం ఏ పని చేయలేము. ఫైనాన్స్ ఉంటేనే, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంటేనే ఖచ్చితంగా మన డెవలప్మెంట్ చేయగలం. లక్ష్మీనగర్ ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కాలేదు. రాజ్ ఠాకూర్ గారు వచ్చిన వెంటనే 34 కోట్లతోని నిధులు విడుదల చేసి లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కోసం ఒక్క లక్ష్మీనగర్కే 34 కోట్ల నిధులు విడుదల చేస్తున్నారు. కాబట్టి ఈ లక్ష్మీనగర్ డెవలప్ అయిందంటే దాదాపు మన రామగుండంలో 50% డెవలప్ అయినట్టే. కాబట్టి ఆ డెవలప్మెంట్ మీదనే మేము ముఖ్యంగా మా దృష్టి పెట్టామని చెప్పేసి మనం చేసుకుంటున్నాం.
నూతనంగా వచ్చిన ప్రభుత్వం 110 కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్తున్నారు. ఈ నిధులతో ఎలాంటి ప్రణాళికలతో ముందుకు సాగబోతున్నారు? ఎప్పటిలోగా ఫలితం వచ్చే అవకాశం ఉందంటారు? ఎందుకంటే మీకున్న టర్మ్ అతి కొద్ది సమయమే కాబట్టి.
ఆల్రెడీ మేము డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కూడా తయారు చేయడం జరిగింది. ఆల్రెడీ ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి పంపించడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా ఈరోజు అయిపోతుంది. ఈరోజు అయిపోతే రేపు మన ఈఎన్సీకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన వెంటనే ఒక 4-5 రోజుల లోపల టెండర్ పిలుస్తారు. 100 కోట్లు మనం ఈ పనులను 100 కోట్ల రూపాయల పనులు చేయాలంటేనే మనకు ఖచ్చితంగా ఒక 6 నెలల నుంచి సంవత్సరం వరకు పడుతుంది. కాబట్టి ఈ 100 కోట్లతోని ఖచ్చితంగా ఫస్ట్ అభివృద్ధి చేస్తాం.
ఓకే, తాజా పరిస్థితుల నేపథ్యంలో నగర ప్రజానీకానికి ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
మేము ప్రజల కోసం పనిచేస్తాం. ప్రజలు ఎటు ఉంటే మేము కూడా ప్రజల దిక్కే ఉంటాం. ప్రజలు కోరుకునేదే చేస్తాం. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళన్నింటినీ పూర్తి చేస్తాం. ముఖ్యంగా ప్రజలను మేము కోరుకునేది ఏమంటే ఈ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దాలి. అంటే మొదటి చెత్త అనేది మెయిన్గా మనకి ఎక్కడ కనపడినా రామగుండంలో కానీ గోదావరిఖనిలో కానీ చెత్త రహిత ప్రాంతంగా తీర్చిదిద్దాలనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు చెత్త బయట రోడ్ల మీద వేయకండి, మీరు ప్లాస్టిక్ వాడకండి. మున్సిపల్ కార్పొరేషన్కి మీ అందరూ సహకారం కావాలి. మీకు ప్రతి డివిజన్లో ఒక్కొక్క వెహికల్, దాదాపు 50 డివిజన్లకి 50 వెహికల్స్ వస్తాయి. చెత్తబండి వస్తుంది. తడి చెత్త పొడి చెత్త వేరు చేసి చెత్తబండికి ఇచ్చేయాలని మరొకసారి ప్రజలందరినీ కోరుకుంటూ రామగుండంని సుందరంగా తీర్చిదిద్దాలి. దిద్దాలి అంటే మీ సహకారం కావాలి. ప్రజల సహకారం లేనిదే మేము ఎవరం కానీ ఏమీ చేయలేము. ప్రజలే మాకు ముఖ్యం. కాబట్టి ప్రజల సహకారంతో మేము ఖచ్చితంగా రామగుండంని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతాం.
Thank you sir. Ramagundam నగర సమగ్ర అభివృద్ధే తన లక్ష్యమని, ఈ లక్ష్య సాధన కోసమే తాను బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరానని స్పష్టం చేస్తున్నారు నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ గారు. రాబోయే రోజుల్లో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఘనమైన ప్రగతిని సాధించి చూపిస్తానని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.